గరుడ కిచెన్ వాల్ ఎక్స్క్లూజివ్ స్టెయిన్లెస్ స్టీల్ సామాన్లు హోల్సేల్ ఎంటర్టైన్ ప్లాజా ఇన్ హైదరాబాద్ సో మీరు చూసుకుంటే కనుక ఇప్పుడు టైం వచ్చేసి నేను చూపిస్తానండి జస్ట్ ఫోర్ సిక్స్టీన్ ఎర్లీ మార్నింగ్ ఫోర్ సిక్స్టీన్ అయింది ఈ టైంలో క్రౌడ్ మీరు చూడండి ఎట్లా ఉందో క్రౌడ్ లోపల కూడా అంత క్రౌడ్ ఉంది ఎలా చేయట్లా సో మనం ఇప్పుడు వెళ్ళి బైక్ తీసుకోవడానికి ట్రై చేస్తాము వెళ్దాము బైక్ తీసుకుందాం డెవలపర్స్ వంగపల్లి దగ్గర యాదగుట్ట సొరంగంలో మన ప్రశాంత్ కి నార్త్ ఈస్ట్ కార్నర్ ఫ్లాట్ అనేది బుక్ చేయండి ఓపెన్ ల్యాండ్ అండి ఓపెన్ ల్యాండ్ వాల్యూ ఫిఫ్టీన్ లాక్స్ సూపర్ చెప్తానండి ఫ్రెండే కాకపోతే మనం ఇన్ఫ్రా డెవలపర్స్ డెవలపర్స్ బ్రాంచెస్ నాగోల్ లో ఉందండి ఇంకో ఆఫీస్ వచ్చేసి మాదాపూర్లో ఉంది రైతు బిడ్డ అని ఇస్తున్నాం ఎందుకంటే సార్ చెప్పాడు కదా ఆల్రెడీ మీ అందరికీ నా ఊరు చూపెట్టాలే మీరు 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 బరాబర్ మా ఊరికి వస్తే మీతో ఒక్క గంట కాదు పది గంటలు మిమ్మల్ని కూర్చునే పెడతా మీకే అబ్బా చాలు అనిపించేలాగా చెత్త ఎట్లా ఉంది బిగ్ బాస్ గెలిచినందుకు గెలిచినందుకు మీరు నేను గెలవలే గెలిపించింది మీరు ఒక రైతు బిడ్డ గెలిచిండు రైతు బిడ్డని గెలిపించుకోరు నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది జై జవాన్ జై ఇప్పుడు మీరు వచ్చిన అంటే తగ్గేదే మీరు మీరు ఇప్పుడు ఇస్తానన్న రైతులకి ఇస్తానన్న డబ్బులు ఇప్పుడు అలా రైతులకే ఖర్చు పెడతారా అంటే చూస్తావు కదా అన్న చూస్తావు కదా నేనే దగ్గరుండి రూపాయి రూపాయి ఎట్లుందో మీకే చూపిస్తా శివాజీ గారి గురించి మాటలు లేవు అన్న నాకు ధైర్యం ఇచ్చిండు అది మీరే చూసిరు అన్నొకనగా బూస్టింగ్ నాగర్జన గారి అన్న ఒక్కట నేను గెలిచింది అనుకున్నా నేను గెలిచింది అనుకున్నా సర్ప్రైజ్ అయ్యారు మీరు ఇప్పుడు వచ్చిన తర్వాత మిగల లక్షల మంది మీకోసం ఒక ఫోటో అని ఒక ఇదేని తప్పిస్తారు అన్న మీ అందరికి నేను అందరికి ఇయ్యనికి ఇంత దూరం వచ్చిన నాకు వచ్చిన నాకు ఈ కళ్ళు తిరమరేనా ఒక్క ఒక్క నిమిషం ఇట్లా అనిపించింది మీరు మా ఊరికి వస్తే అహ్ నేను చెప్తున్నా మరి డీటెయిల్స్ ఇక్కడ గజ్వెల్ సిద్దిపేట డిస్టిక్ మీరు రర్రీ మీరు ఎంత సేపండి అంతసేపు నేను ఏ రాడి నేను అలసిపోను మీరే అలసిపోవాలి బరాబరి మళ్ళీ వచ్చినా అంటే తగ్గేదిలే ఇప్పుడు టైం ఎంత అవుతుందనా చూసిరా ఎవరు ఓపిక ఉన్నది మీరు మీ చెప్పారు చెప్పినా వాళ్ళు ఉంటేనే నేను అంతే వాళ్ళను వాళ్ళ ప్రేమ కోసం అంత దూరమైనా రియల్గా ఒక రైతు బిట్టని గెలిపించే థ్యాంక్ యూ సో మచ్ అన హలో థ్యాంక్ యూ థ్యాంక్ యూ మీరు చూస్తే కనుక బిగ్ బాస్ ఫైనల్ వచ్చేసింది ఎన్ని రోజుల నుంచి అందరం వెయిట్ చేస్తూ ఉన్నాము ఫైనల్గా ఫైనల్ వచ్చేసింది పల్లవి ప్రశాంత్ పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ అని చెప్పేసి ఒక సామాన్యుడు హౌస్లోకి వెళ్ళినప్పుడు అందరూ తినేం చేస్తాడు అసలు తిని ఎన్ని రోజులు ఉంటాడు అని చెప్పేసి తన్ని ఎవరు సపోర్ట్ చేయలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు సపోర్ట్ చేయలేదు హౌస్లో కూడా చాలా స్ట్రగుల్స్ అనుభవించాడు ప్రశాంత్ మనం గేమ్ చూస్తే కనుక ఫస్ట్ నుంచి కూడా చాలా స్ట్రగుల్స్ అనుభవించారు కావాలని అందరూ తన్ని టార్గెట్ చేశారు అన్ని చేశారు బట్ ప్రజల్ని తను బాగా ఆదరించారు ప్రజలు ఆదరించిన వాళ్ళే తను ఈరోజు కప్పు కొట్టానని చెప్పేసి చెప్పడం జరిగింది సో మీరు చూస్తే కనుక ఇక్కడ ఫుల్ గా జనాలందరూ అసలు ఖాళీ లేరు ఫుల్ క్రౌడ్ ఉంది పల్లవి ప్రశాంతం పిక్స్ దిగడానికి చాలా దూరంలో కూడా ఇది లొకేషన్ ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీరు చూడొచ్చు గేట్ లెక్కేసి ఎంత ఇక్కడ క్రౌడ్ మొత్తం ఈ క్రౌడ్ మొత్తము ఓన్లీ ఫొటోస్ దిగడానికి మాత్రమే ఇక్కడ చూస్తే కనుక మీరు చూడొచ్చు గేట్ లెక్కి మరీ పాపం వెయిట్ చేస్తూ ఉన్నారు మీరు చూస్తే కనుక ఇది ఓన్లీ పల్లవి ప్రశాంత్తో ఫోటో దిగడానికి చాలా కిలోమీటర్స్ అండి చాలా కిలోమీటర్స్ ట్రావెల్ చేసి మరీ వచ్చారు ఓన్లీ ఫర్ పల్లవి ప్రశాంత్తో ఫోటో కోసము ఒక సామాన్యుడిగా ఇక్కడి నుంచి బయలుదేరిన తన ప్రస్థానం బిగ్ బాస్కి మొదలైన తర్వాత తను ఎంతోమంది ప్రజా ఆదరణ పొందాడు దానికి సాక్ష్యం ఈరోజు కప్పేనండి ఎస్ అదేవిధంగా ప్రజలకు కూడా తను చెప్పిన విధంగా తను చెప్పిన విధంగా తనకి అమౌంట్ వస్తే కనుక ఆ అమౌంట్ని రైతులకి పేద రైతులకి ఇబ్బందుల్లో ఉన్న రైతులకి ఇస్తారని చెప్పి చెప్పాడు అండ్ సో ఈ రోజు కూడా మళ్ళీ తన అదే మాట మీద ఉన్నాడు నేను ఈ అమౌంట్ రైతులకి పేద రైతులకి ఇస్తాను సో కాకపోతే అందరు మీరు మా ఊరు రావాలి మా ఊరిని గుర్తించాలి మా రైతుల్ని గుర్తించాలి అని చెప్పడం జరిగింది మీరు చూస్తే కనుక సౌండ్ని చూడొచ్చి ఇంకా ఇది ఎక్కడో చాలా ఊరు చివర ఉందండి మీరు చూస్తే కనుక చాలా అంటే చాలా ఊరి చివరిని ఉంది బట్ ఎక్కడున్నా సరే ఫ్యాన్స్ అనేవాళ్ళు చాలా వాళ్ళని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చేసారు పల్లవి ప్రశాంత్ కప్పు కొట్టిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఇప్పుడు వరకు ఇన్ని సీజన్స్లో సిక్స్ సీజన్స్లో ఇప్పటి వరకు ఎప్పుడూ అసలుకి ఇంత క్రౌడ్ మీరు చూడుండకపో చూసుండకపోవచ్చు అంటే అసలుకి బయట కూడా అన్నపూర్ణ బయట క్రౌడ్ కంట్రోల్ చేయలేకపోయారు ఎంత క్రౌడ్ అంటే ఈ సిక్స్ సీజన్ ఒక పక్కన అయితే ఓన్లీ ఫర్ సెవెంత్ ఉల్టా పుల్టా అని చెప్పి నాగార్జున గారు ఎందుకన్నారో తెలియదు కానీ సీరియస్గా నిజంగానే ఈ సీజన్ అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత క్రౌడ్ అంత ప్రజాదరణ పొందింది ఇప్పుడు వరకు జరిగిన బిగ్ బాస్ అయితే ఈ సెవెంత్ మాత్రమే ఒకటి సో పల్లవి ప్రశాంత్ కప్పు గెలిచాడు నేను మళ్ళొచ్చిన అని చెప్పాడు సో ఎవరైనా సరే హానెస్ట్గా ఉంటే మన కష్టం కనుక పెడితే వాళ్ళు గెలుస్తారనేది ఉదాహరణకి మన పల్లవి ప్రశాంతేనండి ఓకేనా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ